రాప్తాడు మండల కేంద్రంలో గంగులకుంట రైల్వే స్టేషన్ సమీపంలో వ్యవసాయ తోటలో అక్రమంగా నిల్వ ఉంచిన 66 లక్షల రూపాయలు విలువ చేసే గోవా మద్యాన్ని అనంతపురం జిల్లా ఎక్సైజ్ పోలీస్ సిబ్బంది సోమవారం అర్ధరాత్రి సమయంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. సందర్భంలోనే మంగళవారం ఉదయం 9:30 గంటల సమయంలో అనంతపురం జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ నాగముద్దయ్య మీడియా సంప్రదించడం జరిగింది. ఈ సందర్భంలో అనంతపురం జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ నాగముద్దయ్య తెలిపిన వివరాల మేరకు రాప్తాడు మండల సమీపంలోనే మద్యం డంపును స్వాధీనం చేసుకోవడం జరిగిందని, రోజుల క్రితమే తమకు వచ్చిన సమాచారం మేరకు శివకుమార్ రెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అతన్ని విచారించగా నగరానికి చెందిన ఒక కెఫే నిర్వాహకుడు సాయంతో జిల్లాలో మద్యం షాపులకు, గొలుసు దుకాణాలకు సరఫరా చేసి అధిక మొత్తంలో విక్రయిస్తున్నట్లు, ఈ సందర్భంలోనే తమకు వచ్చిన సమాచారం మేరకు 600 బాక్సుల గోవా లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, వీటి విలువ దాదాపు 66 లక్షల రూపాయలు ఉంటుందని, వీటిపైన పూర్తి దర్యాప్తు చేపడుతున్నామని అనంతపురం జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ నాగముద్దయ్య మీడియా సంప్రదించిన సందర్భంలోనే పలు వివరాలను మీడియాకు మంగళవారం వెల్లడించారు.
వీళ్ళు కొంతమంది వాళ్ళే వాళ్ళే పడాలి, అందరిని తీసావు నువ్వు. నీ బుద్ధి పుట్టడి తెచ్చే బుద్ధి వస్తుంటే చెప్తుండా.
మీరు కొంచెం మీరు మీడియానా కొంచెంసేపు ఉండండి, ప్రొసీజర్ అయిపోయినా.
మీకు కొంచెం మళ్ళీ కొంచెం.
ఒక్క నిమిషం సార్.
పెట్టినాం సార్, ఐదు ఐదు దాంతో ఐదు. అవును సార్.
ఈ దినము రాబడిన సమాచారం మేరకు మన రాప్తాడు మండలంలోని ఒక ఇది గోడౌన్ పాతబడిన షెడ్డులు తనిఖీల నిమిత్తం రాగా ఇక్కడ మనకు గోవా మద్యం సంబంధించి లిక్కర్ బాక్సులు కనిపించినాయి. అవి మొత్తము లెక్కేయగా దాదాపు 600 బాక్సులు ఉన్నాయి. మ్యాన్షన్ హౌస్ Whisky brandy Mansion House brandy bottles అని మేము తేల్చినాము. దీనికి సంబంధించిన ముద్దాయిలను కూడా మేము ఆల్రెడీ కొంతమందిని మా కస్టడీలో పెట్టుకున్నాము. మిగతా దీనికి కింగ్ పిన్ అనేవాడు ఎవడు అనేది వాడిని కూడా ట్రేస్ అవుట్ చేస్తున్నాము. తొందరలోనే అందరినీ, దీనికి సంబంధించిన మెయిన్ కింగ్ పిన్స్ అందరినీ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్
ఇది గోవా నుంచి వచ్చిందని చెప్పి గోవా లిక్కరు
సార్ ఎక్కడ తరలిస్తాను సార్? ಇಲ್ಲಿ బట్ డంప్ ఎందుకు చేసినారు సార్ ఇక్కడ?
ఇక్కడ దంపు చేసి చుట్టుపక్కల ఏదో ఇది బెల్ట్ షాపులకు అక్కడ ఇక్కడ సప్లై చేయాలని తీసుకొచ్చినారు. అయితే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇమీడియట్గా ఎక్కడ కూడా ఇది కాకుండా ఇమీడియట్గా సీజ్ చేసేసి చేస్తున్నాం.
ఎన్ని రోజులు?
దాదాపు మాకు ఒక 2 డేస్ నుంచి ఇక్కడ డంపు దిగిందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే మొత్తం అంతా విచారణ చేసి లాస్ట్ ఫైనల్గా ఈరోజు ఇది ట్రేస్ అవుట్ అయిపోయింది అనమాట.
అంటే ఎవరు సార్ సార్?
విచారణలో మళ్ళీ చెప్తాం మేము ఇంకా డీటెయిల్. ఇప్పుడు ముద్దాయిలు దొరికినారు కొంతమంది, వాళ్ళని విచారించి దీని కింగ్ పిన్ ఎవడు ఏం కథ అనేది తొందరలోనే తెలిసి చెప్తాం.
లిక్కర్ వాల్యూ ఎంత?
దాదాపు ఇది లిక్కర్ వాల్యూ వచ్చేసి 6 లక్షల పై 60 లక్షల పైనే ఉంటుంది. ఈ మన ఏపీ స్టేట్ లిక్కర్ రేట్ ప్రకారం అయితే 65 లక్షలు 66 లక్షల వరకు దీని వాల్యూ ఉంటుంది.
అంటే ఎంత సార్ ధర అది గోవా బాటిల్?
అది 80 రూపాయలు. ఇక్కడ వచ్చేపాటికి మనకు 180 రూపాయలు ఇది మనది. కాబట్టి దానికి దీనికి మనకు తేడా వ్యత్యాసం ఉంది. దానివల్ల మన రేట్ ప్రకారం దాదాపు 66 లక్షలు వాల్యూ ఉంటుంది మన మద్యం వాల్యూ.
Okay sir.